అంటే కట్టుకోవాల దగ్గర నుంచి కూడా
లక్ష్మీపాలెం గ్రామంలో
కానీ మరి కొత్తపల్లి సుబ్బారావు.
పట్టుకో ఒకసారి.
ఓకేనమ్మా, ఇదిగోండి, పట్టుకోండి.
నారా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క క్యాబినెట్ మరి ఈ రోజున ఏదైతే ఇబ్బంది పడ్డ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఆ జనానికి నిత్యావసర సరుకులు ఇవ్వటం, అంతేకాకుండా ఆ ప్రాంతాల్లో ఉన్న మూగజీవాలు పశువులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పశువులకు కూడా పశువుల మేతనే మరి ఆ గ్రాసాన్ని ఇచ్చి మరి ఆ వారికి కొంతవరకు రిలీఫ్ వచ్చేలాగా మరి ప్రభుత్వం మరి పూర్తిగా కంకణం కట్టుకుని సహకారం చేయటం మనం అందరం చూస్తున్నదే. ఈ రోజున మరి లక్ష్మీపాలెం గ్రామ పరిధిలో లెక్కేస్తే ఇది రెండోసారి గ్రామంలోకి చుట్టుముట్టడం జరిగింది. వరద ప్రాంతంగానే గుర్తించి ఎప్పుడు కూడా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఇవాళ మంత్రిగా ఉన్న లక్ష్మీపాలెం అనేదాన్ని మరవకుండా మరి ఈ రోజున లక్ష్మీపాలెంకి మరి ఈ రైస్ని మరి ఇవాళ చాలా వరకు మనం వారికి 25 కేజీలు బియ్యం, అదే రకంగా 1 కిలో కందిపప్పు, 1 కిలో ఉల్లిగడ్డలు, 1 కిలో బంగాళాదుంపలు, అదేవిధంగా 1 కిలో పామాయిలు, 1 కిలో పంచదార మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి మనకి ఇంత చక్క మరి మంచి సహాయ సహకారాలని అందిస్తుంది ప్రభుత్వం. మరి ఇందులో భాగంగా లక్ష్మీపాలెంలో మరి ఈ రకమైన సహకారాన్ని అందించిన మరి గౌరవ జలవనరుల శాఖ మాత్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి మా గ్రామం తరపున, మా ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, నమస్కారాలు తెలియపరుచుకుంటూ.